Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక తీపి జ్ఞాపకం. ఈ కథ వింటుంటే మీక్కూడా ఆ ఫీలింగ్ కలుగుతుంది. నా పేరు కావ్య. మాది విజయవాడ. బెజవాడ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఇక్కడ ఎండలు ఎంత మండిపోతాయో కుర్రాళ్ల చూపులు కూడా అంతే ఘాటుగా ఉంటాయి. మా ఇంట్లో నేను, మా అమ్మ, నాన్న, ఇంకా నా చిన్న తమ్ముడు చింటూ ఉంటాం. నా వయసు 20 ఏళ్లు. ప్రస్తుతం డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను చూడటానికి చాలా తెల్లగా, పాలరాయి శిల్పంలా ఉంటానని, నా కళ్ళు చాలా పెద్దగా, ఆకర్షణీయంగా ఉంటాయని మా కాలేజీలో ఫ్రెండ్స్ అంతా అంటుంటారు. నా హైట్, నా పర్సనాలిటీ, నా డ్రెస్సింగ్ స్టైల్ చూసి మన బెజవాడ కుర్రాళ్ళు అలా కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉండిపోతారు. నేను బజార్లో స్కూటీ మీద వెళ్తున్నా లేదా నడుచుకుంటూ వెళ్తున్నా సరే, బైకుల మీద వెళ్లేవాళ్లు కూడా స్లో అయిపోయి నన్నే చూస్తుంటారు. ఆ చూపుల్లో ఉండే ఆరాధన నాకు తెలుస్తూనే ఉంటుంది. అది నాకు లోపల ఒక కిక్ ఇస్తుంది. మా నాన్నగారు బిజినెస్ చేస్తారు. పనిమీద ఆయన ఎక్కువగా ఎప్పుడూ క్యాంప్స్కి వెళ్తుంటారు. నెలలో సగం రోజులు ఇంట్లో ఉండరు. అమ్మ గవర్నమెంట్ టీచర్ కాబట్టి ప్రొద్దున్నే స్కూల్కి వెళ్తుంది. సాయంత్రం ఇంటికొచ్చాక ట్యూషన్స్ అంటూ చాలా బిజీగా ఉంటుంది. ఇక ఇంట్లో నా తమ్ముడు చింటూ, నేను ఎక్కువగా ఉంటాం. చింటూ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. వాడికి రవి అని ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఈ రవి గురించి మీకు చెప్పాలి. వాడి చూడటానికి సినిమా హీరోలా కొంచెం రఫ్గా, గంభీరంగా ఉంటాడు. జిమ్ బాడీ, చేతికి వెండి కడియం, రాయల్ ఎన్ఫీల్డ్ బండి, ఇవన్నీ చూస్తే కాలేజీలో అమ్మాయిలు పడిపోతుంటారు. వాడికి కాలేజీలో మంచి ఫాలోయింగ్ ఉంది. వాడు బుల్లెట్ మీద కాలేజీ గేట్లోకి వస్తుంటే రవి వచ్చాడురా అని అందరూ మాట్లాడుకుంటారు. అంతమంది అమ్మాయిలు వాడి వెనక పడుతున్నా సరే రవి చూపు మాత్రం ఎప్పుడూ నా మీదనే ఉంటుంది. వాడు మా ఇంటికి వచ్చినప్పుడల్లా నన్నే దొంగచూపులు చూస్తుంటాడు. నిజం చెప్పాలంటే రవి అంటే నాకు లోపల చాలా ఇష్టమే. వాడు నా వైపు చూసినప్పుడు ఆ చూపులో ఏదో తెలియని మత్తుంటుంది. నా గుండెలో ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఒక రకమైన అలజడి మొదలవుతుంది. నేను కూడా వాడికి అప్పుడప్పుడు చిలిపిగా నవ్వుతూ కళ్లతోనే సిగ్నల్స్ ఇస్తూ ఉంటాను. నేను టెర్రస్ మీద బట్టలారేస్తున్నప్పుడు వాడు కింద రోడ్డుమీద ఉండి నన్నే చూస్తూ సైట్ కొడుతుంటాడు. నా కళ్లలోని మెరుపుని, నా మనసులోని కోరికని రవి ఎప్పుడో పసిగట్టేశాడు. కాని బయటపడలేదు. ఆ రోజు మా కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ జరిగింది. ఆ రోజు నేను అందరికంటే స్పెషల్గా, చాలా అందంగా కనిపించాలని డిసైడ్ అయ్యాను. అందుకే నా దగ్గర ఉన్న బెస్ట్ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాను.
మోకాలి పైకి ఉండే బ్లాక్ కలర్ షార్ట్ స్కర్ట్, దానికి మ్యాచింగ్గా రెడ్ కలర్ స్లీవ్లెస్ టాప్ వేసుకున్నాను. నా పొడవైన జుట్టుని లూజ్గా వదిలేసి లైట్గా మేకప్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని రెడీ అయ్యాను. అద్దంలో నన్ను నేను చూసుకున్నప్పుడు నాకే ముచ్చటేసింది. పార్టీకి వెళ్లాను. అక్కడ మ్యూజిక్, డాన్స్ హడావిడి మామూలుగా లేదు. కాని పార్టీలో అందరి కళ్ళు నామీదే ఉన్నాయి. నేను డాన్స్ చేస్తున్నప్పుడు చాలామంది కుర్రాళ్లు నా చుట్టీ చేరారు. కాని నా కళ్ళు మాత్రం రవి కోసం వెతుకుతున్నాయి. రవి ఆ రోజు పార్టీకి రాలేదు. ఏదో పని ఉండి బయట ఉండిపోయాడు. సాయంత్రం పార్టీ అయిపోయాక ఇంటికి వస్తుంటే రవి, నా తమ్ముడు చింటూ గేట్ దగ్గర నాకోసం వెయిట్ చేస్తున్నారు. నన్ను ఆ డ్రెస్లో, ఆ లుక్లో చూడగానే రవి షాక్ అయ్యాడు. వాడి కళ్ళు జిగేల్మన్నాయి. వాడు నన్ను పైనుంచి కిందదాకా తనివితీరా చూశాడు. ఆ చూపులో ఏదో తెలియని కామం, ప్రేమ రెండూ ఉన్నాయి. నా తమ్ముడి ముందే వాడు కంట్రోల్ చేసుకోలేక, అబ్బా కావ్య, ఈరోజేంటి ఇంత హాట్గా ఉన్నావ్? అసలే విజయవాడలో ఎండలెక్కువ, నువ్విలా తయారైతే కాలేజీ కుర్రాళ్ల ప్రాణాలేమైపోవాలి అన్నాడు కొంచెం కొంటెగా నవ్వుతూ. వాడి పొగడ్తకి నాకు సిగ్గొచ్చింది. నా బుగ్గలు ఎర్రగా మారాయి. కాని పైకి మాత్రం కోపంగా ఉన్నట్టు నటిస్తూ, ఏయ్ ఆపు నీ ఓవరాక్షన్, తమ్ముడున్నాడు కదా అన్నాను చిన్నగా. రవి నవ్వుతూ, నిజం చెప్తున్నా కావ్యా, ఈ డ్రెస్లో నిన్ను చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఈరోజేదైనా స్పెషల్ షో ప్లాన్ చేశావా ఏంటి అని డబుల్ మీనింగ్లో అడిగాడు. వాడి గొంతులో ఉన్న ఆ బేసు, ఆ మాటలకి నా ఒంట్లో కరెంట్ పాసయినట్టయింది. మేమలా మాట్లాడుకుంటూ ఉండగానే అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం నల్లబడి ఉరుములతో కూడిన పెద్ద వర్షం మొదలైంది. గాలి బలంగా వీస్తోంది. ఆ టైంలో ఆటోలు కూడా దొరకని పరిస్థితి. ఇక లాభంలేదు, పదండి తడుచుకుంటూనే వెళ్దాం, వర్షంలో నడవడం కూడా ఒక మజానే కదా అన్నాడు రవి కన్ను కొడుతూ. మేం ముగ్గురం నడవడం మొదలుపెట్టాము. వర్షం జోరుగా పడుతోంది. చినుకులు నా మీద పడుతుంటే నా శరీరం చల్లబడిపోతోంది. కాని లోపల మాత్రం రవి పక్కనున్నాడన్న వేడి పుడుతోంది. కొద్దిసేపటికే నా బట్టలు పూర్తిగా తడిసిపోయాయి. నేను వేసుకున్న ఆ టాప్ తడిసిపోయి నా ఒంటికి అతుక్కుపోయింది. నా అందాలన్నీ క్లియర్గా బయటపడుతున్నాయి. రవి నా పక్కనే నడుస్తున్నాడు. వాడు నా వైపు చూస్తూ తన పెదాలు కొరుక్కుంటున్నాడు. ఆ వర్షంలో, ఆ చలిలో వాడి చూపుల వేడి నాకు స్పష్టంగా తెలుస్తోంది. నడుస్తుంటే నా కాలు స్లిప్ అయింది. పడబోతుంటే రవి ఠక్కున నా నడుం పట్టుకొని ఆపాడు. ఆ క్షణం వాడి చెయ్యి నా నడుంమీద పడగానే నా ప్రాణం లేచి వచ్చినట్టయింది. మేమొక్కసారిగా ఒకరి కళ్లల్లోకి ఒకరు చూసుకున్నాం. చింటూ కొంచెం ముందు నడుస్తున్నాడు కాబట్టి వాడికి తెలియలేదు. రవి నా చెవిలో, జాగ్రత్త కావ్యా, నువ్వు పడితే నేను తట్టుకోలేను అని గుసగుసలాడాడు. నేను కూడా కావాలనే నా తడిసిన జుట్టుని సవరించుకుంటూ వాడిని ఇంకా రెచ్చగొట్టాను.
మా ఇల్లు రవి ఇంటికంటే ముందే వస్తుంది. ఆ రోజు మా లక్కేంటంటే మా అమ్మా నాన్న ఇద్దరూ ఊర్లో లేరు. ఏదో పెళ్లికి వెళ్లారు. ఈరోజు రాత్రికి రారు. ఇంట్లో ఎవరూ లేరు. వర్షం ఇంకా తగ్గకపోవడంతో నేను ధైర్యం చేసి, రవి, ఈ వర్షంలో ఎలా వెళ్తావు? నువ్వు కూడా మా ఇంట్లోనే ఆగు, వర్షం తగ్గాక వెళ్దూగాని అని చెప్పాను. వాడు నా మనసులో మాట అర్థం చేసుకుని, సరేలే కావ్య, నువ్వంతగా బ్రతిమిలాడుతుంటే కాదనలేను కదా అన్నాడు. ఇంటికి రాగానే నేను టవల్ తీసుకుని తల తుడుచుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాను. తమ్ముడు చింటూ బాగా తడిసిపోవడంతో వాడు గజగజ వణుకుతున్నాడు. వాడికి తుమ్ములు మొదలయ్యాయి. నేను వెంటనే వాడికి వేడినీళ్ళిచ్చి బాక్స్లో ఉన్న జ్వరం టాబ్లెట్ వేసి పడుకోబెట్టాను. నువ్వు రెస్ట్ తీసుకో చింటూ, నేను టీ పెడతాను అని చెప్పి వాడి గది తలుపులు దగ్గరికి వేశాను. వాడు దుప్పటి ముసుగు కప్పుకుని మత్తుగా గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఇంట్లో హాల్లో నేను రవి మాత్రమే ఉన్నాం. బయట వర్షం హోరు ఇంకా పెరిగింది. ఉరుముల శబ్దం భయపెడుతోంది. ఇంట్లో మాత్రం పిన్ డ్రాప్ సైలెన్స్. నా గుండె శబ్దం నాకే వినిపిస్తోంది. నేను వంటింట్లోకి వెళ్లి ఇద్దరికీ వేడివేడిగా కాఫీ కలుపుతున్నాను. నా చేతులు వణుకుతున్నాయి. రవి ఏం చేస్తున్నాడా అని ఆసక్తిగా ఉంది. కాఫీ కప్పులు తీసుకుని హాల్లోకి వచ్చాను. రవి సోఫాలో రిలాక్స్గా టీవీ చూస్తున్నాడు. వాడు తన తడిసిన షర్ట్ విప్పేసి పక్కన పెట్టాడు. వాడి బాడీ చూడగానే నాకు మతిపోయింది. నేను మెల్లగా వెళ్లి వాడి పక్కనే చాలా దగ్గరగా కూర్చున్నాను. నా తడిసిన బట్టల నుండి, నా శరీరం నుండి వస్తున్న సువాసన రవిని కట్టిపడేస్తోంది. నేను కాఫీ కప్పు వాడికిచ్చాను. మా చేతులు తగిలాయి. ఆ స్పర్శ ఒక కరెంట్ షాక్లా అనిపించింది. టీవీలో ఏదో రొమాంటిక్ సాంగ్ వస్తోంది. మేమిద్దరం కాఫీ తాగుతూ ఒకరినొకరు చూసుకుంటున్నాం. రవి కప్పు పక్కన పెట్టి మెల్లగా నా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. కావ్య, నీ చేతులు చాలా చల్లగా ఉన్నాయి అన్నాడు. సిగ్గుతో బయట వర్షం కదా అన్నాను తలదించుకొని. కాని నా దగ్గర నిన్ను వెచ్చగా ఉంచే మందుంది అంటూ వాడు నా దగ్గరికి జరిగాడు. చింటూగాడు లేస్తాడేమో రవి, భయంగా ఉంది అని మెల్లగా అన్నాను. కాని నా గొంతులో భయం కంటే కోరికే ఎక్కువగా ఉంది. వాడు మందు వేసుకున్నాడు కదా, కుంభకర్ణుడిలా పడుకున్నాడు, ఇప్పుడే లేవడులే అంటూ రవి నా గడ్డం పట్టుకొని పైకి ఎత్తాడు. నా తడిసిన జుట్టుని తన చేత్తో పక్కకి జరిపాడు. వాడి వేడి శ్వాస నా ముఖం మీద పడుతోంది. ఆ క్షణం నాకు లోకమంతా మరిచిపోయినట్టు అనిపించింది. రవి నా కళ్లల్లోకి సూటిగా చూస్తూ, నాకు ఎప్పట్నుంచో ఓ కోరిక ఉంది కావ్యా అని అడిగాను. ఏంటది అని నేనడిగాను. నా గొంతులో వణుకు పుట్టింది. నిన్ను ఇలా ఈ వర్షంలో దగ్గరగా నా సొంతం చేసుకోవాలని, ఈ అందాన్ని ఆస్వాదించాలని అంటూ వాడు నా నడుం చుట్టూ చెయ్యివేసి నన్ను తనవైపు బలంగా లాక్కున్నాడు.
ఆ స్పర్శకి నేను కరిగిపోయాను. ఐస్ క్రీంలా అయిపోయాను. నాలో దాచుకున్న కోరికలన్నీ కట్టలు తెంచుకున్నాయి. ఇక నేను ఆపుకోలేకపోయాను. సరేరా, ఇక్కడ వద్దు, నా గదిలోకి వెళ్దాం అని వాడి చెయ్యి గట్టిగా పట్టుకొని నా బెడ్రూం వైపు నడిపించాను. మేము గదిలోకి వెళ్ళాక నేను తలుపు గడియపెట్టాను. లైట్ ఆఫ్ చేసి జీరో క్యాండిల్ లైట్ మాత్రమే ఉంచాను. ఆ వెలుతురులో రవి చాలా అందంగా కనిపిస్తున్నాడు. బయట పెద్ద పెద్ద ఉరుముల శబ్దానికి, గదిలో మా శ్వాసల శబ్దానికి మధ్య ఆ వర్షం రాత్రి రవితో 2 గంటలపాటు నేను స్వర్గాన్ని చూశాను. ఆ 2 గంటలు మేమేం చేశామో, ఎంతలా ఒకరినొకరు ప్రేమించుకున్నామో మాటల్లో చెప్పలేను. రవి నా ప్రతి కోరికని తీర్చాడు. నా జీవితంలో అది బెస్ట్ నైట్.
వర్షం తగ్గిన తర్వాత అర్ధరాత్రి దాటాక రవి వెళ్ళిపోయాడు. కాని ఆ రోజు జరిగిన ఆ తీపి జ్ఞాపకం, ఆ మత్తు మాత్రం నాతోనే ఉండిపోయింది. మరుసటి రోజు పొద్దున్నే లేచి చూస్తే రవి మెసేజ్ చేశాడు, మిస్ you Kavya అని. అది చూసి నాకు ముసిముసి నవ్వులొచ్చాయి. అప్పట్నుంచి మా ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు లేదా అవకాశం దొరికినప్పుడల్లా రవి వస్తూనే ఉంటాడు, మేం ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. మా ప్రేమాయణం అలా సాగుతూనే ఉంది. ఫ్రెండ్స్, ఇది ఆ వర్షం రోజున జరిగిన నా hot and sweet love story. మీ లైఫ్లో కూడా ఇలాంటి వర్షం సంఘటనలు ఏమైనా జరిగాయా? ఉంటే కామెంట్ చేయండి. మీకు నా కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ మసాలా స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. Thank you so much for watching.